అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. Welcome to Barabar Muchatlu. ముందుగా తలకాయ వార్తలు చూసి అటుకి వార్తలకు పోదాం. టీచర్ను కొట్టిన విద్యార్థి, గీ పిల్లది గిదేం పద్ధతి? దుకాణ పైన మీద కేసు, ఎందుకో తెలిస్తే అవుతారు షాకు. లగచర్ల రైతుల లొల్లి తెర మీదకి వచ్చింది మళ్ళీ. సీనన్నకు సూటి పెట్టిన తుపాకీ. తుపాకీ రాజా, ఓ తుపాకీ రాజా.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మీకోసానికి ఒక మంచి గెస్ట్ని తీసుకొచ్చిన ఎవరు అనుకుంటున్నారా? అదేనుల్లా మాజీ మందుల మినిస్టరు. మందుల మినిస్టర్ ఏంది అనుకుంటుర్రా? అదేనుల్లా మాజీ ఎక్సైజ్ మినిస్టరు మన శ్రీనివాస్ గౌడ్ అన్న. మరి ఇంకెందుకు లేటు, సీనన్నకు పెడదాం పదండి పోటు. నమస్తే సీనన్న.
అందరికీ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. నమస్కారం.
నమస్తే నమస్తే అన్న. ఏందన్నా ఓడిపోయినాక అసలే కానిస్తలేవు, అమ్మో ముఖమే బంగారం అయింది.
మొత్తం జిల్లా, అన్ని జిల్లాలు ప్రజలు, ప్రజానీకం మొత్తం ఎప్పుడెప్పుడా 27 తారీఖు అని కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని కోట్లాది మంది ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సభ ఎప్పుడు వస్తుంది, ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు.
అన్నా తెలంగాణలో ఉన్న ప్రజలు ఎదురు చూస్తారేమో కానీ మరీ దేశ విదేశాలు ఆంధ్ర ప్రజలు కూడా ఎందుకు ఎదురు చూస్తారన్నా ఈ గమ్మత్తు కాకపోతే.
గతంలో మేము మా పార్టీ కార్యకర్తలే వస్తారనుకున్నాం, వచ్చేది జనరల్గా సింపథైజర్స్ కొంతమంది వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళు, బస్సులు దొరుకుతలేవు, కార్లు దొరుకుతలేవు. ఒక ఆయన వస్తూ వస్తూ ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ సార్, ఇది
ఏందేందన్నా బస్సులు కార్లు దొరుకుతలేవా? 27వ తారీఖున్న సభకు మీకు ఇప్పటి నుంచే బండ్లు దొరుకుతలేవా? ఈ చంద్రం పాడుగాను. అన్నా తిరుగుబాటు అంటున్నావు, అదంటున్నావు, ఇదంటున్నావు, నిజం చెప్పన్నా, ఆ తిరుగుబాటు అన్నది నువ్వా లేకపోతే ఎవరన్నా అన్నారా? నిజం చెప్పన్నావు.
ప్రభుత్వం మీద కోపంని దీంట్లో ఇటు చూపియాలి సార్, అందుకే వస్తాం సార్ అనే కసితో ఎదురు చూస్తున్నారు సభ.
అగో ప్రభుత్వం మీద కోపంగా ఉన్నది మీరే కదన్నా, మరెందుకు జనాల మీద నూకుతుర్రు అని ఆ చెయ్యి పాటలు అంటారు అన్నావు, నేను కాదు.
కేసీఆర్ గారు అంటే ఒక చరిత్ర, ఒక చరిత్ర.
అవ్వవ్వన్న కేసీఆర్ అంటే చరిత్ర. మరంత చరిత్ర పెట్టుకొని కేసీఆర్ సారు ఎందుకు ఓడిపోయినట్టుండు? అమ్మో నాకెందుకన్నా మధ్యలో, నేనేం అడగలేదులే పాటు.
కేసీఆర్ గారు చేసిన రాజీనామాలు ఎవరూ చేయలేదు.
అవ్వు అవు కరెక్ట్ అన్న, ఏడాది కింద కూడా ఆ సీఎం కుర్చీకి రాజీనామా చేసిండుగా.
అంటే ఓడిపోయి సీఎం సీటుకు రాజీనామా చేసిండు కదా అంటున్నా.
సంవత్సరం టైం ఇచ్చిండు, సరే చదువుకుంటారేమో చదువురని, telangana బాగు చేస్తారేమో చేయని ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. అబద్ధపు హామీలతో ప్రజలు నమ్మిండ్రు. సరే ఏమన్నా ఛాన్స్ ఉంటుందేమో అని వెయిట్ చేసిండ్రు.
అగో అబద్ధపు హామీలని నువ్వు అంటున్నావు, హామీలన్నీ నెరవేర్చినామని వాళ్ళు అంటుర్రు. మరి మీ ఇద్దరిట్లా ఎవరిని నమ్మాలో నాకైతే అర్థమవుతలేదు సారు.
ఇక వీళ్ళు 3.5 ఏళ్ళు ఉంటే telangana ఏమైపోతుందో తెలియదు. తలుచుకుంటూనే భయం, తలుచుకుంటూనే భయం.
అగో ఏడాదిన్నర ఎట్లయితే గడిచిందో ఇంకో 3.5 ఏళ్ళు కూడా అగో గట్లనే నాకు గడుస్తుంది మహారాజా, దాంట్లో తప్పేమున్నదో.
ఈ ఎండాకాలం చూడండి మీరు, ఖచ్చితంగా చాలా గ్రామాల్లో పట్టణాల్లో కూడా తాగడానికి కూడా నీళ్ళు కష్టం ఉంటుంది. మళ్ళా బోరింగ్ల కాడ పడిగాపులు, వాటర్ ట్యాంకర్ల కాడ కొట్లాటలు కొట్లాటలు, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని నీళ్ళు తాగే పరిస్థితి మళ్ళా తెచ్చి.
అబ్బా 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 అబ్బా, అవునా అన్న? మొత్తం దగ్గరుండి చూసినట్టే మాట్లాడుతున్నాడు సీనన్న. చెప్పు అన్న, చెప్పు చెప్పు, ఇంకా చెప్పు.
Telangana కు అన్యాయం జరిగినా, Telangana ను కించపరిచినా, telangana దిగదార్చినా, Telangana ను ఎవడైనా చెడు మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోనని చెప్పి ఇలా రజతోత్సవ సభను వరంగల్ అంటే చాలా ప్రేమ. ఉద్యమ సమయంలో కూడా ఏ కార్యక్రమం చేయాలంటే మొదలు వరంగల్ నుంచి స్టార్ట్ చేయడం. ఇలా రజతోత్సవ సభను కూడా ఇక్కడ చేసుకునడం జరుగుతూ ఉంది.
అవ్వన్న, ఇప్పుడు Telangana ని ఎవరు అన్యాయం చేసిర్రు, ఎవరు తిట్టిర్రు, ఎవరు కించపరిచిర్రు? వాళ్ళు తిట్టింది Telangana ని కాదన్నా, మీ బీఆర్ఎస్ పార్టీలని, మీ బీఆర్ఎస్ పార్టీలని.
జనం గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు.
అవ్వనా, జనం గుండెల్లో కేసీఆర్ ఉంటే మరి మొన్న జరిగిన ఎన్నికలల్లా ఎందుకు చిత్తు చిత్తు ఓడిపించిర్రు?
ఎలక్షన్ మేనిఫెస్టోని ఒక జోకులాగా చేసి పడేసిండ్రు. ఒక్క హామీ లేదు దానిలో.
ఏ ఊకో అన్న, మహిళలకు ఉచిత బస్సు, మళ్ళా జీరో కరెంటు బిల్లు, మళ్ళీ 500కే గ్యాస్ బుడ్డి, ఇంకేంది రైతు భరోసా, ఇవన్నీ హామీలు నెరవేర్చామని వాళ్ళు అంటుంటే నువ్వేందన్నా ఒక్క హామీ కూడా ఇవ్వలేదంటున్నావు.
పిల్లల మీద ఎవరికి ప్రేమ ఉంటుంది? తండ్రికి ఉంటుంది, అన్నకు ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది. telangana తెచ్చిన వాళ్ళకు ఉంటుంది, కానీ telangana వద్దన్నోళ్ళకి ఎట్లుంటుంది?
telangana వద్దన్నోళ్ళక హోల్డ్ అండ్ హోల్డ్ అని అన్నావు. అసలు telangana ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ కదా, మరిచినవా ఎట్లా?
అందుకే వీళ్ళందరూ కూడా కొందరు నడుచుకుంటూ వస్తున్నారు, బండ్ల మీద వస్తున్నారు, సైకిల్ మోటార్ మీద వస్తున్నారు, ఎట్లంటే ఎట్లా వస్తున్నారు. కొంతమంది టీవీలు మొత్తం రెడీగా పెట్టుకుంటున్నారు, టీవీలలో చూడాలి, దేశ విదేశాల్లో కూడా
ఇదే కొంప ఊచుకున్నది మనం.
ఏంది దేశ విదేశాలలో కూడా కేసీఆర్ సార్ను చూడనికే టీవీలు పెట్టుకొని చూస్తారా? అబ్బాబ్బాబ్బా, క్యా బాధే, వరే వా.
ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నటువంటి అందరూ ఇక్కడ ఉన్నటువంటి
అయ్యయ్యో, ఏర్పాట్లు మొత్తం దగ్గరుండి చూసుకుని ఆయన పేరే మర్చిపోతావా? అయ్యయ్యో, ఎంత బాధపడ్డాడో ఏమో. సరే సరే అన్న, ఇక ఓ చెప్పినంత వరకు చాలు. కానీ అన్న అన్న కేసీఆర్ సార్ను అడిగినని చెప్పు, సరేనా?
Thank you, thank you.
Thank you, thank you అన్న, పో పో పో. చూసిరు కదా అనుల్లా సీనన్న స్వీట్ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇట్లా గురువుల్ని దేవుళ్ళతోని పోలుస్తాం, ఎందుకంటే వాళ్ళు మనకు విద్యా బుద్ధులు నేర్పి మంచి బతుకు తెరువు చూపిస్తారు కాబట్టి. కానీ గీడ ఓ టీచర్ని ఏ రకంగా రెస్పెక్ట్ చేస్తుందో చూడు రిగి పిల్ల.
ఈ నడుమ బల్లె చదువుకునే పిల్లలు చదువు సంస్కారం నేర్చుకుంటున్నారా లేకపోతే ఇంకేమన్నా నేర్చుకుంటున్నారా అర్థమైతలేదు పోండ్రి. మనకు చదువు చెప్పే టీచర్ అంటే దేవునికంటే ఎక్కువ. గసొంటి టీచర్ మీదకే గిమె ఎట్లా ఎగవాడు రుకుతుంది, ఏం మాట్లాడుతుంది, ఇక నా నోరుతో నేను చెప్పను కానీ మీరే చూడురి ఇనురి పరి.
అసలు అనుకుంటున్నా ఏంటి? ఎవరికి ఎక్కువ చూస్తాను, తెచ్చిపోగలవు. నా ఫోన్ తిప్పే, నా ఫోన్ తీస్తాను. నువ్వు ఎవరివే? ఎవరివే? తాళ చెప్పి నీకు ఇష్టమా? ఇవ్వా, ఇష్టమా? ఇవ్వా?
నువ్వేంటే నువ్వు అసలు
ఏంటి?
సరే పట్టుకోండి అమ్మాయి నచ్చండిగా.
ఏంటి?
అవు కాదన్నట్టు ముచ్చట. ఇక నువ్వు స్టూడెంట్ చదువుకుంటావు, నీకు ఫోన్ ఎందుకు, అయినా కాలేజీలకి ఇట్లా ఇట్లా ఫోన్ తెస్తావు నువ్వు అని చెప్పేసి టీచర్ ఫోన్ తీసుకుంటే, ఏయ్ అది నా ఫోను 12,000 పెట్టుకున్నా అని చెప్పేసి ఎట్లా బూతులు తిట్టింది విన్నారు కదా. అగో ఎట్లా
తాళ చెప్పి నీకు ఇష్టమా? ఇవ్వా, ఇష్టమా? ఇవ్వా?
నువ్వేంటే నువ్వు అసలు
ఏంటి?
సరే పట్టుకోండి అమ్మాయి నచ్చండిగా.
ఏంటి?
గిదా పద్ధతి గిదా రీతు. పోరగాళ్ళు చదువు నేర్చుకుంటున్నారా ఇంకేమన్నా నేర్చుకుంటున్నారా, బర్లగాత్తుర్రా చదువుకుంటుర్రా? ఈమె ఒక బల్లె టీచర్కే రెస్పెక్ట్ ఇయ్యంది, టీచర్కే గౌరవం ఇయ్యంది, ఇంకా సభ్య సమాజాన్ని ఏం ఉద్ధరిస్తుంది? వెనకట టీచర్ను చూస్తేనే లాగులు నడిచేది, ఇప్పుడు చూడురి పిల్లలు ఎట్లా తయారయ్యర్రు. అవ్వాయి అంటే భయం లేదు, టీచర్ అంటే గౌరవం లేదు, సమాజం అంటే పట్టింపే లేదు, గిట్లా తయారయ్యర్రు. సోషల్ మీడియా ఫోన్లు వచ్చిన కాంచెల్లి ఫోన్ కంటే ఇంకా ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ఎవరు లేకుండా పోయిండ్రు. ఇట్లా ఫోన్కి ఎడిక్ట్ అయ్యి చాలా మంది పానాలు తీసుకున్న వాళ్ళని చూసినాం, చాలా మంది పానాలు తీసిన వాళ్ళని చూసినాం. కానీ ఇగో మొదటిసారి టీచర్నే గీ తీరుగా గౌరవించిన మహిళా విద్యార్థిని చేసిన పంతనం. పిల్లల్ని జర ఏమైనా భయం పెడదామంటేనేమో తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలు కట్టకట్టుకొని వచ్చి మీకేం రైట్ ఉంది మా పిల్లల్ని అనేంత, ఎందుకు తిట్టిర్రు, ఎందుకు బెదిరిచ్చిర్రు, ఎందుకు భయపెట్టిచ్చిర్రు అని చెప్పేసి టీచర్ దగ్గర పోయి ధర్నాలు దీక్షలు ఓ సస్పెండ్ అయ్యేదాకా ఇట్లా మొత్తుకుంటారు. మరి దానికి ఎవరు సమాధానం చెప్పాలి?
ఫోన్ తీసుకొచ్చుకున్నాడే కాకుండా ఇట్లా టీచర్ని కొట్టినందుకు ఆమె మీద యాజమాన్యం అట్నే పోలీసు వాళ్ళు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కింద కామెంట్లలో రాసుకొత్తుర్రు పబ్లిక్ అయితే. ఇక చూడాలే మరి టీచర్ని గింతగానం గౌరవించిన ఈ మహిళా విద్యార్థినికి ఏ తీర్ల మర్యాదలు ఉంటాయో.
ఏహే గీ అబ్బాయి చేసిన పనికైతే మెచ్చుకొని మెడల మీద వేసుకోవాల్సిందే పోర్రి. ఇక బుడ్డ పోరడైనా కూడా పెద్ద తెలివే ఉపయోగించిండు. అగో గంతగానం ఏం చేసిండు అని అంటారా? మీరే చూడుర్రు ఒకసారి.
ఏంది నేను బుడపోరని అనుకుంటుండా, ఏం చేయలేడు అనుకుంటుండా? ఏ ఇవాళ సంగతే చెప్పాలనుకుంటా సక్కా పోలీస్ స్టేషన్లో పోతాండి. ఈ పెద్ద మనిషిని చూడురి, అగో చూస్తురు కదా ఎస్ఐతో ముచ్చట పెడుతున్నాడు. సంగారెడ్డి జిల్లా కంటింగ్ జాతరలా 300 రూపాయలు పెట్టి హెలికాప్టర్ బొమ్మ కొన్నాడట ఈ వినయ్ రెడ్డి అంట ఆయనే. ఇక ఏమైంది, ఇంటి పోయి చూసేసరికి బొమ్మ ఎగురుతలేదు అది. ఊరిని ఎంత మోసం చేతిరా అని తిట్టుకుంటా తిట్టుకుంటా షాపులో పోయి మళ్ళీ ఇంకోటి తెచ్చుకుంటే గా బొమ్మ గదే కథ చేస్తుందట. ఊరిని పాపం పాడు కానీ ఎక్కడిది ఇది, దుకాణానికి ఇంటికి తిరుగుడే సరిపోవచ్చి బొమ్మతో కాసేపు పాడుకుందామంటే ఇదేం గాలి లెక్క ఎగురుతలే అని చెప్పేసి మళ్ళీ పోయిండట. మళ్ళీ పోయేసరికి ఆ దుకాణం పైన ఏ బాబు ఎట్లా కనబడుతున్నావు, ఏంది ఇది కూరగాయల మార్కెటా ఏంది అని గట్టి గదిరియంగానే నా దగ్గరనే 300 రూపాయలు తీసుకుంటావు, నన్నే మోసం చేస్తావు, మళ్ళీ మీదికెళ్ళి నన్నే అంటావా అని చెప్పేసి చక్కా పోలీస్ స్టేషన్లో పోయిండు కంప్లైంట్ చేస్తా అందుకు. చెప్పు బాబు నీ బాధ ఏంది మొత్తం చెప్పుకో.
సార్ నా మూడు కలర్లు చేంజ్ చేసి సార్, ఇంకొకసారి రాకన్నారు సార్.
లేదా?
ఎగురుతాను చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అదే ఎగురుతుంది
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
ఆయన మీద, ఆ దుకాణం మీద.
షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు.
ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురుకొస్తుంది.
చూసిన ఆరుల్లా మురిపంతో ఆడుకుందాం అనుకుంటే ఎంత బాధ పెట్టబట్టిన ఆ దుకాణపోడు. మొత్తం మీద దుకాణపోడు మళ్ళీ పోయి చూసేసరికి దుకాణం ఎత్తేసిండట. ఎక్కడున్నా మీరు వాడిని పట్టుకురావాలి, నా 300 రూపాయలు నాకా నిప్పియాలి, లేకపోతే మంచి బొమ్మ నిప్పియాలి, వాని మీద కేసు ఫస్ట్ ముందుగా రిజిస్ట్రేషన్ చేయురి అనబట్టిండు ఈ అబ్బాయి. ఇక పోలీసు వాళ్ళు అటో ఇటో నచ్చ చెప్పి చిన్నగా ఇంటికి పొమ్మన్నారు. కానీ ఈ బాబుని చూసి చాలా మందే నేర్చుకోవాలుల్లా. ఈ బొమ్మ గురించి మోసం చేసినట్టే ఇప్పుడు అంతా మోసాలే, ఏది కొన్నా కల్తే. ఇట్లా కల్తీ చేసేటోళ్ళ మీద కూడా కేసులు పెడితే బాగానే ఉండిపోరి. అట్లనే రాజకీయ నాయకులు కూడా మస్తు హామీలు ఇచ్చి మోసాలు చేస్తున్నారు, గాల మీద కూడా కేసులు పెట్టాలి, ఈ బాబుని చూసి చాలా మంది నేర్చుకోవాలి అని కింద కామెంట్ అలా దాంచుడు దాంచుతున్నారు పోని రిపబ్లిక్ అయితే.
గప్పుడు లగచర్ల కలెక్టర్ మీద రైతులు తిరగబడింది యాదున్నదా నుల్లా? ఇక గదేనుల్లా ఫార్మసిటీ కడతాం భూమి కావాలి అని భూసేకరణకు పోతే పెద్ద లొల్లే అయింది కదా. గా ముచ్చట్నే అన్నట్టు. ఇక ఇప్పుడు మళ్ళా గా ముచ్చట ఎందుకు అని అంటారా? చూడురు మీరే.
ఫార్మాసిటీ కడతామని చెప్పేసి లగిచర్ల రైతుల దగ్గరికి భూమి కోసమని కలెక్టర్ పోతే కలెక్టర్ మీద దాడైంది యాదే కదా. ఆ ముచ్చట మీద చాలా మంది రైతులను లాఠీ చార్జ్ చేసి కొంతమందిని అరెస్ట్ చేసి జైల్లో కూడా వేసే. ఆ భూమిలకు వచ్చి మమ్మల్ని కొట్టిరు సార్ అని చెప్పేసి ఎన్హెచ్ఆర్సీకి కంప్లైంట్ చేస్తే ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ ఇచ్చింది. నిజంగానే లగచర్ల రైతులను పోలీసు వాళ్ళు చిత్రహింసలు పెట్టిర్రు, కొట్టిర్రు అని చెప్పేసి. అంతేకాకుండా ఆడోళ్ళను కూడా బాగానే ఇబ్బంది పెట్టిరాట. ఇగో కేటీఆర్ సార్ చెప్తాడు కుద్దు ఇనురి.
ఈ కమిషన్ ఆర్డర్ కూడా ఇచ్చింది, మాకు ఖచ్చితంగా 6 వారాల లోపల కంప్లయన్స్ చెప్పండి, ఏం యాక్షన్ తీసుకుంటారు పోలీస్ ఆఫీసర్స్ మీద అని. ఇవాళ నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఏ అధికారులైతే పోలీస్ అధికారులు ఎక్స్ట్రాలు చేసిండ్రో, ఏ అధికారులైతే ఇవాళ ఎన్హెచ్ఆర్సీ చెప్తున్నదో చిత్రహింసలు పెట్టినారు, ఆడపిల్లల మీద అఘాయిత్యానికి పాల్పడ్డారని వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి, సస్పెండ్ కాదు, ఖచ్చితంగా సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. CCTV cameras of lockup and CI office were found not to be functional. ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీసీటీవీలు పనిచేస్తలేవట లాకప్లా, కొట్టాలి కదా, కొడితే దొరకొద్దు కదా మళ్ళా, అందుకే సీసీ కెమెరాలు బంద్ పెట్టి కొట్టిండ్రు అని కూడా గుర్తించినారు. GD entries were also not updated, which indicate reckless attitude of police personnel. The violation of human rights of villages by the police personnel has been found to be true. నిజంగా సిగ్గు ఇజ్జత్ మానం ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ పాటికే రాజీనామా చేస్తుండే. చిత్రహింసలు పెట్టిన మాట వాస్తవం అని ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి చెప్పినాక కూడా ఇజ్జత్ లేని ముఖ్యమంత్రి నీతిమాలిన మాటలు ఆయన పార్టీ మాట్లాడుతూ ఉన్నారు.
అగో ఎన్హెచ్ఆర్సీ రిపోర్టులు ఉన్నదంతా కుల్లా కుల్లా చదివి వినిపిస్తున్నాడు. వీళ్ళు భూమి కోసం రైతులను కొట్టుడే కాకుండా ఆడోళ్ళను కూడా సీడాయించిరాట. కుద్దు ఆడమనే చెప్పినందుకు ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్లకు అది కూడా రాసిరాట. అవ్వా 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 గింత ఘోరమా, పోలీసు వాళ్ళు గింత పని చేస్తారా అని చెప్పేసి గట్టిగానే గరమయ్యిండు. గసొంటి పోలీసులంతా సస్పెండ్ చేయాలని చెప్పేసి అనుకొచ్చిండు. ఇక దాని మీద కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్న ఏమనుకొస్తుండే అంటే,
లగచర్ల అంశంలో ఎన్హెచ్ఆర్సి అబ్జర్వేషన్స్ను రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిశీలిస్తున్నది. కొంత వాస్తవాలను సమీకరించడంలో లేకపోతే ఇచ్చిన సమాచార లోపమా అవన్నీ గమనిస్తే ఒక 160 ఎకరాలు తప్ప మిగతా 3000 ఎకరాల్లో అన్నీ కూడా రైతులు స్వచ్ఛందంగా ఇచ్చినాయి. మొట్టమొదటిసారిగా 20 లక్షల పైచిలుకు కంపెన్సేషన్ ఇచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రెండవది, ఏ రైతు వచ్చి కూడా బయటకు వచ్చి కంప్లైంట్ చేసిన పరిస్థితి లేదు. అక్కడ బీఆర్ఎస్ రైతుల ప్లేస్లో కొంతమంది రౌడీలను పంపించినప్పుడు కూడా అప్పుడు రాళ్ళు రువ్వే వాళ్ళని అందరినీ కూడా అనుమానితులుగా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో విచారించి కౌన్సిలింగ్ చేసి పక్కకు పంపించినాం తప్పితే ఎక్కడ కూడా రైతులను అరెస్ట్ చేసిన సంఘటన లేదు. ఎన్హెచ్ఆర్సి అనేది మేము గౌరవించదగ్గ వ్యవస్థనే, బట్ కొన్ని సాక్ష్యాలకు సంబంధించిన అంశం కూడా ప్రభుత్వం త్వరలోనే దానికి నివేదించే ఒక ప్రయత్నం చేస్తుంది.
కదన్నట్టు విన్నారు కదా, ఒక 160 ఎకరాలు తప్ప మిగతాదంతా రైతులు స్వచ్ఛందంగా కట్టకట్టుకొని చేతుల పెట్టిరాట ఇలా పార్టీ వాళ్ళ చేతుల. ఎక్కడ కూడా రైతులను అరెస్ట్ చేసిన సందర్భాలే లేవు. కావాల్సుకొనే బటగాల్చి మీద ఎత్తున్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. అప్పుడు అట్నే చేసిర్రు, ఇప్పుడు ఇట్నే చేస్తుర్రు అనుకొస్తున్నాడు. అంటే ఈ లెక్క ప్రకారం ఎన్హెచ్ఆర్సీ రిపోర్టే తప్పంటారా సారు? గసంటప్పుడు మరి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయలే? రైతులంతా గొడగొడ ఏడ్చుకుంటా ఎన్ని ఇబ్బందులు పెట్టిర్రో మర్చిపోయిర్రా సారు అని గట్టిగానే అరుచుకుంటున్నారు ఈ ముచ్చటరికైనా పబ్లిక్.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళీ రేపొత్తా.